భూమి లేని కౌలు రైతులకు ప్రకృతి సాగు భరోసా కల్పిస్తోంది. రసాయన విధానంలో పెట్టుబడులు రాక కాడి వదిలిన వారంతా మరలా వెనక్కు వస్తున్నారు. తక్కువ పెట్టుబడి, మెరుగైన రాబడితో లాభదాయకంగా మారడంతో ఎక్కువ భూమిని కౌలుకు తీసుకొని ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఇదే కోవకు చెందిన రైతు నాగమల్లేశ్వరరావు. పలు రకాలైన పంటలు సాగు చేసిన తను కౌలు పూర్తి స్థాయిలో చెల్లిస్తూ పరోక్షంగా లాభపడమే కాకుండా భూమి సారవంతమయ్యేందుకు దోహదం చేస్తున్నారు. రైతు మెట్టల నాగమల్లేశ్వరరావు ఎనిమిదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. స్వతహాగా భూమి లేని నిరుపేద కావడంతో గ్రామంలోనే ఎనిమిదిన్నర ఎకరాలు కౌలుకు తీసుకొని పలు రకాలైన పంటలు సాగు చేస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు మెట్టల నాగమల్లేశ్వరరావు, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కందిపాడు గ్రామం అండి. మాది వ్యవసాయ కుటుంబం అండి. మా తల్లిదండ్రులు పుట్టిన కాంచి వ్యవసాయం చేస్తారు. వాళ్ళని చూసి మేము ఇంప్రెన్స్ అయ్యి మేము కూడా వ్యవసాయం చేస్తున్నాను. మాకు సొంత పొలం లేదండి, కౌలు పొలమే. మేము ఎనిమిది ఎకరాలు కౌలుకు చేస్తామండి. కౌలుకు తీసుకున్న పొలంలో ఎనిమిది ఎకరాల పొలంలో ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలుపెట్టాను. రిజల్ట్స్ బాగుంది, గ్రోత్ బాగుంది, ప్లస్ పంట దిగుబడి కూడా బాగుందండి. హెల్త్ పరంగా కూడా బాగుంది.
దీనిలో భాగంగా ఆరెకరాల్లో వరి, ఎకరాన్నరలో కంది, ఎకరంలో దొండతో పాటు టమాటా నాటుకున్నారు.
ఈ నాలుగు సంవత్సరాల వ్యవసాయంలో ఆర్థికంగాను ఆరోగ్యకరంగాను నష్టపోయానండి. ఈ కెమికల్ లేని వ్యవసాయం చేయాలనే ఆలోచన వచ్చింది. ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలుపెట్టాము. గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. రిజల్ట్స్ బాగున్నది, ఆరోగ్యపరంగా బాగున్నది. ఆ వ్యవసాయానికి కావాల్సిన ఆవును ఒకదాన్ని కొనుక్కొచ్చుకున్నాను. దానివల్ల ఘనజీవామృతం, ద్రవజీవామృతం తయారు చేసుకోవటం మొదలుపెట్టాను. ఆవు మూత్రంతో కషాయాలు కూడా చేయటం మొదలుపెట్టాను. రిజల్ట్స్ బాగున్నాయి.
దీనిలో భాగంగా సాగు చేసే భూమిలో టైప్ టూ ఘనజీవామృతాన్ని వేసి తేలికపాటి దుక్కు చేసుకున్నారు. దీనిలో వరి, కంది, దొండతో పాటు టమాటా పంటలు సాగు చేశారు. వీటికి అవసరాన్ని బట్టి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా తెగుళ్లు నిరోధించేందుకు కషాయాలు పిచికారీ చేసుకుంటున్నారు. దీంతో పాటు పంటల్లో ఉత్పత్తి పెంచేందుకు మీనామృతం, పుల్లటి మజ్జిగను అందిస్తున్నారు. ఈ విధంగా సంస్థ విధించిన రాజీలేని సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
అదే ఎనిమిది ఎకరాల పొలాలకి కెమికల్ వాడినప్పుడు రకరకాల పురుగు మందులు, రకరకాల దోమ మందులు, తెగులు మందులు కొట్టామండి. కానీ ప్రకృతి వ్యవసాయంలో అన్ని రకాల పంటలకి, అన్ని రకాల పైర్లకి, తెగుళ్ళకి, పురుగు మందులకి, బలానికి మన ప్రకృతి వ్యవసాయంలో సొంతగా మనం తయారు చేసుకోవచ్చండి. వాటిలో తెగుళ్ళకి పుల్లటి మజ్జిగ, బలానికి ఘనజీవామృతం, ద్రవజీవామృతం, దోమకి పురుగుకి అగ్నాస్త్రం, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, తెగుళ్ళకి నల్లికి ఉల్లిగడ్డల కషాయం వాడొచ్చండి.
ఈ పరిస్థితుల్లో వరి సాగులో దుబ్బులు పెరిగి నలభైకి మించి పిలకలు వచ్చాయి. అదేవిధంగా భూమి సారవంతంగా మారి పరోక్షంగా సాగు పెరిగేందుకు దోహదం చేస్తోంది. కంది పంట విషయానికి వస్తే నాలుగున్నర బస్తాల దిగుబడి వచ్చింది. మిగిలిన దొండ, టమాటా నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని మార్కెట్లో విక్రయిస్తున్నారు.
ఈ వరిలో పునాసు దాల వేస్తామండి. అన్ని ఖర్చులు పోంగా సంవత్సరానికి నలభై వేలు మిగులుతాయండి. కందిలో అండి ఒక ఎకరం వేసానండి. ఖర్చు వచ్చేసి ముప్పై వేలు అయిందండి. ఆదాయం వచ్చేసి యాభై వేలు వచ్చిందండి. ఖర్చు పోను ఇరవై వేలు మిగిలినాయండి. దొండపందిరి అర ఎకరం వేసామండి. దీని ఖర్చు వచ్చేసి లక్ష పన్నెండు వేలు అయింది. ఇప్పుడు నాలుగు నెలలకి నలభై రెండు వేల ఆరు వందలు వచ్చిందండి ఆదాయము. దీంట్లో మళ్ళీ టమాటా వేసామండి. ఇది వేసినందుకు ఐదు వేలు అయింది. లేబర్ ఖర్చుతో ఆరు వేలు అయింది. దానివల్ల నాలుగు నెలలకి వచ్చేసి నూట నలభై బాక్సులు అయిందండి. ఇరవై నాలుగు వేల ఆరు వందలు ఆదాయం వచ్చిందండి. ఇంకా దొండ పందిరికి రెండు సంవత్సరాలు ఉంది కాబట్టి నేను మాక్సిమం నాలుగు లక్షలు వస్తుంది అనుకుంటున్నాను. ఇప్పటికీ ఎనిమిది ఎకరాల మీద వచ్చిన ఆదాయం మూడు లక్షల ఇరవై వేలు వచ్చిందండి. అన్ని ఖర్చులు పోను. ఇంకా దొండ పందిరిలో నాలుగు లక్షలు వస్తుంది అనుకుంటున్నాను.
ఈ క్రమంలో ఏటా లక్షకు మించి కౌలు చెల్లించడమే కాకుండా మరో లక్షకు పైగా రాబడి సాధిస్తున్నారు. కేవలం పెట్టుబడి తగ్గడంతోనే మెరుగైన రాబడి సాధించేందుకు అవకాశం కలిగిందని రైతు చెబుతున్నారు. దీంతో పాటు భూమి సారవంతంగా మారి పరోక్షంగా లబ్ధి చేకూరుతోంది.
ఈ నాలుగు సంవత్సరాల వ్యవసాయంలో ఆర్థికంగాను ఆరోగ్యకంగాను నష్టపోయానండి. ఈ రసాయన వ్యవసాయం చేసినప్పుడు అయిన అప్పు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాక మెల్లమెల్లగా చిన్నగా తీర్చుకొని మా పిల్లల్ని బాగా చదివించుకుంటా నేను మా ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నామండి. దిగుబడి పెరిగినది, ఆదాయం పెరిగినది, ఖర్చు తగ్గినది, ఆరోగ్యపరంగా కూడా బాగున్నదండి.
ఈ విధంగా కౌలు భూమిలో సైతం లక్షకు పైగా ఆదాయం సాధించడంతో తోటి రైతులు అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
రైతులకు చెప్పాలని ఏమనుకుందంటే, రసాయనిక వ్యవసాయాలు వదిలేయండి, ప్రకృతి వ్యవసాయం చేయండి, మీ ఆరోగ్యాన్ని మీ ఆదాయాన్ని పెంచుకోండి, సంతోషంగా ఉండండి.